Hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో మెత్తళ్ళ ఫ్రై అండ్ చింతపండు చారుని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా మెత్తళ్ళ ఫ్రై కోసం కడిగి శుభ్రం చేసుకున్న మెత్తళ్ళని ఒక బౌల్లో వేసుకుని అందులోకి సరిపడా ఉప్పు, కారం, పసుపు, ఒక స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ జీలకర్ర పొడి, ఒక నాలుగు రెమ్మలు వెల్లుల్లిపాయలని ఇలా పేస్ట్లా చేసుకుని వేసుకోండి. మీ దగ్గర ఫిష్ మసాలా ఉంటే అదైనా వేసుకోవచ్చు, ఇవన్నీ మానేసి. అలాగే అరచక్క నిమ్మరసాన్ని కూడా పిండుకుని ఇదంతా బాగా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇవి కలిపిన దాన్ని ఒక కొంచెం సేపు అయినా పక్కన పెట్టుకోవాలి. లేదు టైం లేదంటే వెంటనే కూడా ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు వెడల్పాటి ఫ్రై ప్యాన్ తీసుకుని అందులో ఆయిల్ వేసి ఇలా ఓపికగా ఒక్కొక్కటి సపరేట్గా వేసుకుని ఫ్రై చేసుకుంటే మీకు ఫ్రై అనేది చాలా బాగా వస్తుంది. అన్నీ ఒకసారి వేసేస్తే అవి ఒకదానికొకటి అంటికిపోయి ముక్క విడి దేనికి దానికి సపరేట్గా విడిపోతాయండి. సో ఇలా సపరేట్గా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి సగం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకుని మంచిగా ఒకవైపు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకుని రెండు వైపులు మంచిగా ఫ్రై చేసుకోవాలి. అంతే, చాలా టేస్టీగా ఉండే మెత్తలు ఫ్రై అయితే ఈజీగా రెడీ అవుతుంది. ఇప్పుడు చింతపండు చారుని ఎలా చేయాలో చూద్దాము. ఈ రెండు కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చింతపండు చారు కోసం ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుని ఒకసారి కడిగి అప్పుడు వాటర్ వేసి ఒక పావు గంట పక్కన ఉంచండి, బాగా నానుతుంది. ఇప్పుడు అందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు, కారం, పసుపు, మీకు ఇష్టం ఉంటే చిన్న బెల్లం ముక్క వేసుకుని ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ పై పెట్టి మీడియం ఫ్లేమ్లో ఈ చింతపండు రసం మంచిగా మరిగించుకోవాలి. తర్వాత తాలింపు పెట్టుకుని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉండే చింతపండు చారు అయితే రెడీ అవుతుంది. మీరు ఒకసారి ఈ ప్రాసెస్లో ఈ రెండు డిషెస్ కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching my video.